అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, నేను ఆదిల్. ఈ మధ్య కుక్కల బెడద ఎక్కువైంది. ఈ ఫోటోలోని అబ్బాయి పేరు అఫాన్, మా రిలేటివ్స్ అబ్బాయి. ఇది కావలిలో జరిగినటువంటి ఒక సంఘటన, రీసెంట్గా జరిగినటువంటి ఒక సంఘటన. అబ్బాయి ఇంటి మెట్ల మీద కూర్చుని ఉంటే కుక్క వచ్చి మెట్ల మీద ఉన్న అబ్బాయిని ఈడ్చుకుని వెళ్ళింది. పక్కనే ఉన్న ఒక వ్యక్తి కర్రతో తరుముకున్నాడు. కుక్క ఆ చిన్న బాబుని వదిలి పారిపోయింది. గతంలో ఇటువంటి సంఘటనలు కొన్ని జరిగి ఉన్నాయి. నేను చిన్నప్పుడు చూశాను. ఎక్కడైతే ఈ కుక్కల బెడద ఎక్కువ అవుతుందో, ఈ కుక్కల న్యూసెన్స్ ఎక్కువ అవుతుందో అప్పుడు నక్కలను పిలిచేవారు. ఈ నక్కలలో వచ్చి కొంత డబ్బును తీసుకుని ఈ కుక్కలను హతమార్చి వెళ్ళిపోయేవారు. ఎప్పుడైతే అమలా గారు ఇన్వాల్వ్ అయ్యారో, కోర్టులో పిటిషన్ వేశారో, అప్పటి నుంచి ఇవన్నీ ఆగిపోయాయి. ప్రస్తుతము కోర్టు ఆదేశాల ప్రకారము మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు స్పందించి ఈ కుక్కలను ట్రాలీ ఎక్కించి అంతే గౌరవంగా టీకాలు వేసి ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడ వదిలిపెట్టేయాలి. ఇది కోర్టు ఆదేశాల ప్రకారం. కానీ నేను ఇక్కడ ఈ ఏరియాలో ఎక్కడా కూడా అలా చూడలేదు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి కుక్కలను వ్యాన్లో ఎక్కించి టీకాలు వేసి వచ్చి వదిలిపెట్టినట్టు నేనైతే ఎక్కడా చూడలేదు. పెంపుడు కుక్కలు ఏవైతే ఉన్నాయో పెంచుకునేవారు వాళ్ళకి టీకాలు అయితే వేయిస్తారు జాగ్రత్తగా పట్టించుకుని. కానీ ఈ వీధి కుక్కలకు ఎవరు వేయిస్తున్నారు టీకాలు? ఒకవేళ టీకాలు వేయించిన కుక్కలు కరిచినట్లయితే ర్యాబీస్ వ్యాధి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయట. అమలా గారు కుక్కల గురించి బాగానే ఆలోచించారు, ఓకే. ఇప్పుడు మనుషుల గురించి ఎవరు ఆలోచించాలి? కుక్కల జాగ్రత్తల గురించి అయితే చెప్పారు, కానీ మనుషుల యొక్క జాగ్రత్త గురించి ఎవరు పట్టించుకోవాలి? తెలంగాణలో 2022లో మొత్తము 80,220 కేసులు డాగ్ బైట్ కేసులు నమోదు అయ్యాయి. ఇప్పుడు వైల్డ్గా మారిన మనుషులను తీసుకెళ్లి జైల్లో పెట్టేస్తున్నారు. ఇప్పుడు వైల్డ్గా మారిన ఈ కుక్కల్ని ఏం చేయాలి? ఆ మధ్య ఒక నెటిజను అమలా గారికి ట్యాగ్ చేసి ఈ విధంగా రాసుకుని వచ్చారు. మేడం, మీరు కుక్కల గురించి బాగానే చెప్పారు, ఓకే. ఇప్పుడు ఈ కుక్క పదునైన దంతాల వలన నా యొక్క పిక్క ఊడి వచ్చింది. ఇప్పుడు నేను ఆఫీసుకు సెలవులు పెట్టుకుని హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నాను ఇంజక్షన్లు వేయించుకుంటూ అనేసి వాపోయారు. ఈ కుక్కల వలన ఒక అబ్బాయి ప్రాణం అయితే పోయింది. ఈ అబ్బాయి యొక్క అమ్మ పడే ఆవేదనను అమలా గారు తీర్చగలరా? ఇక్కడ అమలా గారైనా సరే, బ్లూ క్రాస్ వాళ్ళైనా సరే ఒక విషయాన్ని గుర్తించాలా, మనిషి ప్రాణం ఇంపార్టెంట్ కుక్కల ప్రాణాల కన్నా. కొత్తగా వచ్చిన చట్టం ఏదైతే ఉందో బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత చట్టము 291 సెక్షన్ ప్రకారము తెలిసిన విషయము, పెంపుడు కుక్కలు కరిచినట్లయితే ఆ కుక్కల యజమానుల మీద కేసు పెడితే 6 నెలల దాకా శిక్ష పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి వీధి కుక్కల విషయంలో ఈ చట్టం అనేది, ఈ సెక్షన్ అనేది ఫెయిల్ అయిపోయింది. ఎందుకంటే వీధి కుక్కలు కరిచినట్లయితే వాటి యొక్క రెస్పాన్సిబిలిటీ, వాటి యొక్క బాధ్యత అంట మున్సిపాలిటీ వాళ్ళు వహించాలంట. మున్సిపాలిటీ వాళ్ళు ఏం వహిస్తారు అంతగా అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ వీధి కుక్కలను తీసుకెళ్ళి టీకా వేయించి మళ్ళీ వదిలేస్తారేమో, అంతేగాని ఈ వీధి కుక్కలను తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్లలో పెంచుకోరుగా. అందుకని ఈ సెక్షన్ అనేది వీధి కుక్కల విషయంలో ఫెయిల్ అయిపోయింది.